ప్రాణం తీసుకోవడం ఒక్క సెకండ్ మాత్రమే, కానీ పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి రాదు. ఆలోచించు, దీనికి చావే పరిష్కారం కాదు. హాయ్ హలో, నేను మీ Venkat Shetty advocate. సో రీసెంట్గా ఒక అబ్బాయి 8 సంవత్సరాల లవ్ స్టోరీ ఇది. తన GIRLFRIEND 8 సంవత్సరాలుగా ప్రేమించి మోసం చేసి తన మీదనే పోక్సో యాక్ట్ కింద కేసు ఫైల్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ఆ అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఏం మిగిలింది? సో మీరు ఎవరైనా ఇలాంటి ఇన్సిడెంట్ అనేది ఫేస్ చేసి ఉంటే సూసైడే మార్గం కాదు. ఒకసారి బుర్ర పెట్టి ఆలోచించి ఒక 1 మినిట్ బ్రీత్ తీసుకొని ఒక్కసారి ఆలోచించండి. LAWలో చాలా రెమెడీస్ ఉన్నాయి. సో దీనికి చావే పరిష్కారం కాదు. చాలామందికి ఇది తెలియక ఒక రాంగ్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. ఫాల్స్ కేసెస్ వేసిన అమ్మాయిలు అండ్ అదే కాకుండా చీటింగ్ చేసిన అమ్మాయిలకి చాలా మందికి పనిష్మెంట్స్ అనేది పడడం జరుగుతూ ఉంది. మీ GIRLFRIEND మోసం చేసినా, ఇన్ కేస్ మీ మీద ఫాల్స్ కేసు అనేది ఫైల్ చేసినా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో మీరు కూడా ఫైట్ చేసి ఒక ప్రాపర్ జస్టిస్ అనేది మనం పొందొచ్చు. సో దీనికోసం ఏదో కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మీ దగ్గరలో ఉన్న మంచి అడ్వకేట్ని అప్రోచ్ అయితే చాలు. సో ఒక్కసారి కేసు అనేది రిజిస్టర్ అయింది అని అంటే అది ఎండింగ్ కాదు, అది ఓన్లీ బిగినింగ్ మాత్రమే. ఇన్ కేస్ మీకు ఏ COURT లో అయినా ప్రాపర్ జస్టిస్ అనేది జరగకపోయినా, లేదు అని అంటే మిమ్మల్ని ఎవరైనా థ్రెటన్ చేస్తున్నా కూడా మీరు వాళ్ళ మీద వాళ్ళ కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు. అండ్ అదే కాకుండా సుప్రీంకోర్టులో కూడా ఇట్లాంటి ఫాల్స్ కేసెస్ చాలా వరకు కొట్టేయడం కూడా జరిగింది. ఇన్ కేస్ మీకు పనిష్మెంట్ పడ్డ సిచ్యువేషన్స్లో కూడా అవసరమైతే అప్పీల్కి హైకోర్టు కానీ, లేదు అని అంటే సుప్రీంకోర్టులో ఫైల్ చేసినా కూడా మీకు ప్రాపర్ జస్టిస్ అనేది జరుగుతుంది. ఇన్ కేస్ ఇట్లాంటి కేసెస్ మీ మీద ఎవరైనా ఫైల్ చేసినా కానీ, లేదు అని అంటే మిమ్మల్ని ఎవరన్నా ఫైల్ చేస్తా అని చెప్పి మిమ్మల్ని బెదిరించినా కూడా మీరు లోయర్ COURT లో కానీ హైకోర్టులో కానీ మీరు ఎక్కడ ఫైల్ చేసుకున్నా కంపల్సరీ మీకు రిలీఫ్ అనేది వస్తుంది. అండ్ అదే కాకుండా రిలీఫ్ వచ్చిన కేసెస్ కూడా చాలా ఉన్నాయి. చాలామంది సొసైటీ చెప్తుందని, లేదు అని అంటే ఫ్రెండ్స్ చెప్తున్నారని, లేదు అంటే పబ్లిక్ చెప్తుంది, POLICE వాళ్ళు చెప్తున్నారు, ఇవన్నీ ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ మాత్రమే. నేను ఒక అడ్వకేట్గా చెప్తున్నాను, మీకు ఇట్లాంటి కేసెస్ నుంచి బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళందరూ చెప్పేది ప్రాపర్ లీగల్ అడ్వైస్ కాదు. మీరు ప్రాపర్ లీగల్ అడ్వైస్ కావాలి అని అంటే మీరు ఒక అడ్వకేట్ని, అంటే ఒక మంచి అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి ఒక బెస్ట్ సజెషన్ అనేది తీసుకోండి. సో మీకు కంపల్సరీ బయటపడే సిచ్యువేషన్స్ అనేది మీకు ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క కేసు డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్క కేసుకి సొల్యూషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ తెలియకుండా చాలామంది ఏదైతే బయట వాళ్ళు చెప్పారు అని చెప్పేసి రాంగ్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. సో ఒక రాంగ్ స్టెప్ వేసేటప్పుడు ఆలోచించి ఒక స్టెప్ అనేది వేయండి. సో చాలామంది మాలాంటి అడ్వకేట్లను అప్రోచ్ అవ్వాలి అని అంటే వాళ్ళ కన్సల్టేషన్లు ఉంటాయి, లేదు అని అంటే ఆయన ఇంత ఫీజు అడుగుతాడని, లేదు COURT చుట్టూ తిరగడం ఇష్టం లేదు అని చెప్పేసి చాలామంది భయపడిపోయి బ్యాక్ స్టెప్ వేయడం జరుగుతూ ఉంటుంది. ఈ బ్యాక్ స్టెప్లోనే వాళ్ళు ఆటోమేటిక్గా మీ మీద ఫాల్స్ కేసెస్ అనేది ఫైల్ చేయడం కానీ, లేదు అని అంటే మీరు ఒక రాంగ్ స్టెప్ వేయడం కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో మీరు లైఫ్ని స్పాయిల్ చేసుకుంటారా, లేదు అని అంటే ఇలా అమ్మాయికి సెటిల్మెంట్ చేసుకుని అమ్మాయి దగ్గరనే క్లోజ్ చేసుకుంటారా? ఇక్కడ ఎవ్వరు కూడా మా దగ్గరికి రమ్మని ఎవరూ చెప్పట్లేదు, మమ్మల్ని అప్రోచ్ అవ్వమని ఎవరూ చెప్పట్లేదు. బట్ ఒక స్టెప్ అనేది వేసేటప్పుడు ఆలోచించి స్టెప్ వేయండి. మీరు ఆ అమ్మాయికి ఎంత ఖర్చు పెట్టుంటారు, సో ఆ ఖర్చు పెట్టిన దాంట్లో సగం ఉండదు. ఏదైతే అడ్వకేట్కి పే చేయాలి అన్నా, లేదు అని అంటే COURT దగ్గరికి రావాలి అన్నా కూడా, ఆ ఛార్జెస్ని బేర్ చేయాలి అన్నా కూడా, ఆల్మోస్ట్ ఇన్ కేస్ ఒక ఫాల్స్ కేసు మీ మీద ఫైల్ అయింది అని అంటే అంతకంటే ఎక్కువ మీరు పే చేయాల్సి వస్తుంది. సో ఈ సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి బయటపడాలి అని అంటే ఇవన్నీ ఆలోచించకుండా ఒక ప్రాపర్ డిసిషన్ తీసుకోండి. LAWలో చాలా వేస్ ఉన్నాయి. మీరు ఆ LAW తెలుసుకోవడం వల్ల మీరు ఏ స్టేజ్లో ఉన్నారు అండ్ అదే కాకుండా మీరు ఏం మిస్టేక్స్ చేస్తున్నారు అండ్ మీ లైఫ్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, ఇదంతా మీరు తెలుసుకోవచ్చు. బీయింగ్ అన్ అడ్వకేట్ నేను ఒక ప్రాపర్ లీగల్ అడ్వైస్ ఇవ్వడమే కాదు, సైకలాజికల్ సపోర్ట్ కూడా ఇస్తాను. అండ్ అదే కాకుండా కాన్ఫిడెన్షియల్ అష్యూరెన్స్ కూడా నేను ఇస్తాను. అండ్ మీ లీగల్ వాయిస్ నేను అవుతాను. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ప్రాణం తీసుకోవడం కంటే మీ ఫ్యూచర్ అండ్ మీ ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో. మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఇట్లాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చిన వాళ్ళకి ఎట్లాంటి శిక్ష పడాలో ఆలోచించండి. రాంగ్ స్టెప్ వేసి మీ ఫ్యూచర్ని మీ ఫ్యామిలీని స్పాయిల్ చేయమాకండి. మీ దాంట్లో ఎవరైనా ఇలా సఫర్ అవుతుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి ట్యాగ్ చేయండి. And for more legal videos follow VAKEELSABVENKAT. Thank you.